విఎంఆర్డీఏ ఆధ్వర్యంలో పర్యాటకులకు ఆకర్షించే విధంగా సిద్ధం చేసిన UH-3H helicopter ని సోమవారం సాయంత్రం రాష్ట్ర మంత్రులు అనిత, డోలా ప్రారంభించారు. విశాఖ నగరాన్ని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు అన్ని చర్యలు చేపడతామన్నారు.
గొప్ప సంఘటనలకి ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగింది. మనకి విశాఖపట్నానికి ఉన్న అదృష్టం ఏంటంటే ఈస్టర్న్ నేవల్ కమాండ్ మనకు ఉండటం. ఆ ఈస్టర్న్ నేవల్ కమాండ్లో ఉన్నటువంటి సబ్మరైన్ దగ్గర నుంచి ఈరోజు ఉన్నటువంటి యూటిలిటీ హెలికాప్టర్ని ఈరోజు సాసర్ మ్యూజియంలో మనం ఏర్పాటు చేసుకొని ప్రారంభించుకోవడం చాలా గొప్ప అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఈ హెలికాప్టరు 2007 నుంచి 24 వరకు దేశానికి సేవలు అందించడం జరిగింది. ఇది రెస్క్యూ చేయటం, పెద్ద పెద్ద డిజాస్టర్స్ టైంలో కానీ యుద్ధంలో కానీ సేవలు చేసినటువంటి హెలికాప్టర్ని ప్రజా సందర్శనార్థం ఈ ఆర్కే బీచ్లో మ్యూజియం ఏర్పాటు చేసినందుకు ఈస్టర్న్ నేవల్ కమాండ్ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇది నాలుగవ ఐటెం వాళ్ళు మనకి బీచ్కి ఇచ్చినటువంటిది. ఈరోజే మళ్ళీ కైలాసగిరిలో కూడా పేరుకి కైలాసగిరి అయినప్పుడు అక్కడ ఒక మంచి త్రిశూలం ఏర్పాటు చేసి 1,50,00,000 రూపాయలతోటి ఏర్పాటు చేసే త్రిశూలాన్ని కూడా మనం శంకుస్థాపన చేసుకుని నేను, హోమ్ మినిస్టర్ గారు, విఎంఆర్డీ చైర్మన్, అధికారులందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ఈ సందర్భంగా ఏంటంటే పర్యాటక రంగానికి ఎనలేని అవకాశాలను ఈ విశాఖపట్నంలో పర్యాటక రంగాన్ని ప్రోత్సహిస్తున్నాం. భవిష్యత్తులో ఆదాయం కూడా మరింతగా రావాలి. ముఖ్యమంత్రి గారు కూడా టూరిజానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో ఐటీతో పాటు టూరిజం కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. దీన్ని ప్రోత్సహించాలి మన ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను.